ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు నీ జీవితానికి వెలుగుకరంగా ఉండే మాటలు. ఈ మాటలు అనాలోచితన కాక దేవుని మాట యందు నువ్వు సంతోషముగా అది ఆ మాటలు నీ హృదయంలో ఉంచుకునేటప్పుడు నువ్వు పరలోక రాజ్యానికి వారసుడు చేయగలిగిన మాటలు. సాతాను బంధకాల నుండి విడిపించగలిగేది ఏదైనా ఉన్నదంటే అది వాక్యమే. వాక్యము ద్వారా నువ్వు సాతాన్ని జయించగలుగుతావు, సాతాను బంధకాలను జయించగలుగుతావు. కృంగిన వారిని లేవనెత్తగలిగేది పరిశుద్ధ వాక్యం. ఈ వాక్యాన్ని నువ్వు అనాలోచనతో కాక దేవుడి యందు నా దేవుడు నన్ను చూస్తున్నాడనే భయము భక్తితో వినాలి. వినటే వినిన తర్వాత దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. గత కాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో, నీతో, నాతో, సర్వ మానవులతో మాట్లాడుతుంది ఏమనగా, రానున్న దినాలు దుర్దినాలు, భయంకరమైన దినాలు. నా పిల్లలు, నా మాట వినే పిల్లలు రక్షించబడతారు. నా మాట వినని పిల్లలు మాత్రం చాలా వేదన పడతారు. అలాంటి వేదనలో పడకుండా ఉండాలని నేను మొట్టమొదటిగా ప్రేమ స్వరూపై వచ్చి ఉన్నాను. నా ప్రేమనంతా కనపరిచి నీ కోసం రక్తమును కార్చాను, ప్రాణం కూడా ఇచ్చాను. ఇక నుండి నువ్వు ఎలా మారాలంటే దేవుని మాటకు లోబడేవారిగా మారాలి. ఎలా ఉండాలి? దేవుని మాటకు నువ్వు లోబడాలి, దేవుని వాక్యానికి నువ్వు లోబడాలి, దేవుని యొక్క మాటలు నువ్వు గైకొని నడవటానికి ప్రయత్నం చేయాలి. నువ్వు నడిస్తే నీవు దేనికి భయపడవు. ఇక భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే, యేసు ప్రభు వారు వస్తున్న సమయంలో భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది సైతాను పిల్లలే. దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, దేవుని మాటలు విడిచిపెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారు చూడు, వాళ్ళకే భయం ఉండాలి. ఇక నీకు భయం అవసరం లేదు, ఎందుకంటే నీవు ఆరాధించే దేవుడు నీకు తోడున్నాడు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుంది ఏమనగా, దేవుడు ఇంకా ఎక్కువగా ప్రేమించి ఈ లేఖనం ఎందుకు ఇచ్చాడంటే హెచ్చరిక, రానున్న దినాలు నా పిల్లలు బాధపడటానికి వీల్లేదు, నా పిల్లలు ఈ సమస్యలో ఇరుక్కోవడానికి వీల్లేదు, నా సమస్య నా పిల్లలు ఏ విధమైన వేదన పడటానికి వీల్లేదు. అందుకే నీకు హెచ్చరికిస్తున్నాడు. ఈ రాత్రి నీకు ఇచ్చాడంటే, ఆయన కృపనిచ్చాడంటే ఆ కృపను బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడుతున్న దేవుడు ఏమంటున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నా మాట విను, మనుషుల మాట వినొద్దు.
మనుషులు ఎందుకంటే దేవుని పిల్లలు బలంగా ఉంటారు, సాతాను పిల్లలు బలహీనంగా ఉంటారు. వాళ్ళ బలహీనమైపోయి మిగతా వాళ్ళని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తారు. అర్థమవుతుందా? వాళ్ళ బలహీనులు మిగతా పిల్లలు దేవుని యందు భయభక్తులు వాళ్ళ బలాన్ని పొందుకున్న వారిని బలహీనతపరచడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ భూమిని సృష్టించి ఏడు ఖండాలు చేశాడు. ఏం చేశాడు? ఏడు ఖండాలు, ఏడు భూమధ్య రేఖలు. ఈ భూమి తయారు చేయడానికి ఆయన భూమి గుండ్రంగా అవటానికి ఏడు ఖండాలుగా తయారు చేశాడు. అంటే ఈ భూమి మీద మొట్టమొదటిగా ఉన్నది నీరే, మొత్తం అంతా నీరే. కానీ ఆ నీటిలో ఏం ఏర్పరిచాడంటే ఖండాలు ఏర్పరిచాడు. ఆ ఖండమే ఇప్పుడు దేశాలుగా, ఆ ఆసియా ఖండమని ఈ ప్రతిదీ ఒక దేశంగా తన పిల్లలు ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఈ ఏడు ఖండాల్లో ఉన్న ప్రజలు, సంఘము అనగా సంఘం అనగా దేవుని పిల్లలు. ఎవరు? సంఘం అనగా దేవుని పిల్లలు. సంఘానికి శిరస్సు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు సాతాను ఏం చేస్తున్నాడంటే యేసు ప్రభు వారిని బాధ పెడతానికి సంఘంలో ఉన్న ప్రజలను, అంటే దేవుని అరచేతిలో చెక్కుకున్న పిల్లలందరినీ వేదన చేయడానికి సాతాను పూనుకున్నాడు. దేని పూనుకున్నాడు? ఇప్పుడు ఈ సంఘాన్ని విడదీస్తున్నాడు. శరీరం అనే దేవాలయం ఎవరిది? దేవుడిది. ఇప్పుడు దేవుళ్ళో నువ్వు మమేకమై ఉన్నావు, దేవుళ్ళో నువ్వు గడుపుతున్నావు. అంటే నువ్వు ఎలా ఉన్నావు అంటే దేవునికి దగ్గరగా ఉన్నావు కాబట్టి ఆయనకు నువ్వు అతుక్కుని ఉన్నావు. ఒక అవయవం వల్ల అతుక్కుని ఉన్నావు. ఇప్పుడు ఒక ఏలు తీసేస్తే ఎంత బాధ ఉంటుంది?
చాలా
ఒక కన్ను తీసేస్తే ఎంత బాధ ఉంటుంది?
చాలా బాగా.
అంటే ఇప్పుడు యేసయ్య యొక్క సంఘాన్ని విడదీయడానికి ఆ సాతానేసిన ఉచ్చేంటంటే తన పిల్లల్ని విడదీస్తే దేవుడు అంతకంటే ఎక్కువ బాధపడతాడు. తన పిల్లల్ని వేదన చేస్తూ ఉంటే దేవుడు తట్టుకోలేడు కాబట్టి వాళ్ళని విడదీయటానికి, దేవుని మాటలు అంటానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? ఈ ఏడు ఖండాలకి ముందుగానే ఏం చెప్తున్నాడు? ఏడు ఖండాలకి ఏడు ఆత్మలు కలిగిన దేవుని మాటలు ఏమని చెప్పబడుతున్నాయి అంటే, ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడు. ఈ రాత్రి దేవుడు చెప్తుంది, ఈ ఏడు ఖండ ప్రజలు అంటే దేవుని స్వరూపంలో చేసుకున్న పిల్లలందరినీ రక్షించడానికి ఈ పరిశుద్ధ గ్రంథము లిఖించబడింది. అర్థమవుతుందా? ఈ పరిశుద్ధ గ్రంథం ఎందుకు లిఖించబడింది? ఈ రోజున సాతాను అనేక విధాలుగా వస్తున్నాడు, కుటుంబాన్ని విడదీసేస్తున్నాడు. కుటుంబ సైతం దేవుని ఆరాధించాల్సింది పోయి ఈ రోజున ఒక తండ్రి తల్లి తల్లి వెళ్తుంది, తండ్రి వెళ్తుంది దేవుని మందిరాన్ని.
దేవుడు ఏమన్నాడు? ఒక కుటుంబాన్ని ఎందుకు ఇచ్చాడు? ఆయన సన్నిధానంలో నువ్వు ఆరాధించి దేవుని మాటలు ప్రచారం చేయడానికి నిన్ను పంపితే, ఈ రోజున సాతాను ఏం చేస్తున్నాడంటే నిన్ను నిన్ను కృంగదీస్తున్నాడు, ఒకరిని వేరు చేసేస్తున్నాడు, సమాధానం లేకుండా చేస్తుంది. కారణం ఇదే. అప్పుడు దేవుడు అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? దేవుణ్ణి దూషిస్తారు. అర్థమవుతుందా? వాడు ఎందుకు విడదీస్తున్నాడంటే, ఇదిగో నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, ఎందుకు నా భార్య విడిపోయింది, నువ్వే కదా విడదీసావని. ఇప్పుడు ఎవరిని అంటాడు? దేవుణ్ణి అంటాడు. అది ఎవరికి ఇష్టము? సాతానికి ఇష్టం. మా అమ్మా నాన్నలతో నేను కలుసున్నాను, ఈరోజు మా అమ్మా నాన్న విడగొట్టింది నువ్వే కదా అని దేవుణ్ణి నువ్వు దూషించేలాగా చేస్తున్నాడు. అంటే మీ మధ్యన గొడవలు పెడుతున్నాడు వాడు. దేవుడికి నీకు బంధాన్ని కట్ చేస్తున్నాడు. అందుకే నువ్వు ప్రార్థన చేయలేవు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఇసుక్కుంటున్నావు. ఏం చేశాడు నాకు దేవుడు? అక్కడ దేవుడు ఏం చేయలే, నువ్వు సాతాను మాట విని నువ్వు సాతానికి శక్తినిచ్చావు. నువ్వు సాతాను యొక్క ఆలోచనలో లోబడి నువ్వు సాతానికి శక్తినిస్తున్నావు. నువ్వు దేవుని మాటకు లోబడితే నువ్వు ఎన్ని అన్నా ఎన్ని మాటలన్నా నువ్వు తట్టుకుంటావు. నువ్వు తట్టుకోలేకపోతున్నావంటే, నీ కోపం రేగుతుందంటే, నీ మనసు వేదన కలుగుతుందంటే, ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు సాతానికి చేయి ఇచ్చేసావు. యేసు ప్రభు వారు తన పిల్లలు ఏ విధంగా ఉండాలో నేర్పించాడు. మొత్తం మానవుడు ఏ విధంగా జీవించాలో నేర్పి ఆయన కాండ్రించి ఉమ్మూసాడు. ఏమాత్రం తిరగబడ్డాడా? లేదు. మొహం మీద గుద్దారు, ఏమాత్రం తిరగబడ్డాడా? లేదు. మొహం మీద గుద్ది గుద్ది ఏం చేశారు? శరీర కళ్ళు గంతలు కట్టి ఆయనను హేళన చేశారు. ఎవరు కొట్టారో చెప్పని. అయినా ఏమన్నాడు? అవమానపరిచారు, తిట్టారు, కొట్టారు, భయంకరంగా రాళ్లతో కొట్టారు, ఈ చిత్రవద చేశారు, తర్వాత సిలువనెక్కించారు, కొరడాలతో కొట్టారు. ఒక్కరిని కూడా ఏ మాటలు లేదు. అర్థమవుతుందా? అంటే ఏం చూపిస్తున్నాడు? నిన్ను ఎంతమంది కొట్టినా సరే నువ్వు తట్టుకోవాల్సిందే. నువ్వు ఎంతమంది తిట్టినా సరే నువ్వు తట్టుకోవాల్సిందే. ఎందుకంటే నువ్వు తట్టు ఓర్పు కలిగి ఉండుట దేవునికి ఇష్టమైన బిడ్డ అంటారు. ఎవరు? ఓర్పు కలిగి ఉండాలి. నువ్వు ఓర్పుతో ఉన్నప్పుడే నువ్వు పైకి ఎదగలుగుతావు. అందుకే దేవుడు ఏమంటాడంటే నువ్వు తగ్గించుకో. ఏమంటాడు?
తగ్గించుకో.
నువ్వు తగ్గించుకో. కానీ నువ్వు తగ్గించుకోలేకపోతే హెచ్చించబడతావు అంటే నువ్వేమైపోతున్నావు?
నీ నీ యొక్క సమస్యకు నువ్వే కారణమవుతున్నావు. ఈ రాత్రి దేవుడు నీతో మాట. డాక్టర్లు కూడా కొంతమంది ఏం చెప్తారంటే, అయ్యా ఈయనకి బీపీ ఎక్కువైపోతుంది, బీపీ ఎక్కువైపోతుందంటే కోపం పెరిగిపోతుంది. ఒకవేళ బీపీ ఎక్కువ ఏమవుద్ది, ఎక్కువైపోయి చచ్చిపోతాడు. అర్థమవుతుందా? అందుకే డాక్టర్ గారు ఏమంటారంటే ఇతనికి బీపీ డౌన్ చేయండి అంటారు. ఎక్కువ అవ్వకూడదు అంటే ముందుగా ఒక ఈ భూమి మీద ఉన్న మనిషి కలిగిన డాక్టరే చెప్తున్నాడు అంటే దేవుడు కూడా అదే చెప్తున్నాడు. నువ్వు తగ్గించుకొని ఉండాలి. ఒకరి మీద కోపం పెట్టుకున్నావు అనుకో, వాళ్ళని ఏదో చేయాలి చేయాలని నిరంతరం నీ నిద్రని కరువు చేసేస్తావు. వాడి మీదే కోపం ఉంటుంది, నన్ను కొట్టిద్దా నా చెల్లి, ఎలాగైనా రేపు కొట్టాలి. ఇక రాత్రి నువ్వు పడుకునేదేది, నీకు ఆరోగ్యం ఎలా వస్తుంది? ఈరోజు సాతాను ఏం చేస్తున్నాడంటే ఇద్దరి మధ్య చిచ్చు పెడుతున్నాడు, గొడవలు పెడుతున్నాడు. అందుకే మీ ఇంట్లో సమాధానం లేదు. ఇంకా ఎవరైనా ప్రార్థనకు రావాలంటే, అయ్యా నీ ప్రార్థన నేను రాలేనయ్యా, ఎందుకంటే నీకు దేవుడు అంటే విశ్వాసం పోయింది. అయ్యో దేవుడు సరిచేస్తాడులే అన్న మనసు నీకు రాట్లా. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సాతాను ఏం చేస్తున్నాడు? ఏడు ఖండాలకి దేవుడు వాక్యాన్ని ఎందుకు పంపుతున్నాడంటే, జాగ్రత్త, నీ ముందున్నాడు సాతాను. నిన్ను దేవుడికి దూరం చేయాలని, దేవుని వాక్యాన్ని విననీయకుండా, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళనీయకుండా నీకు అడ్డుగోడ వేసేస్తున్నాడు. నువ్వు బలం పొందుకోవడం వాడికి ఇష్టం లేదు. నువ్వు ఎప్పుడు ఏడుస్తూనే కనబడాలి. నువ్వు ఏడ్చి దేవుణ్ణి తిడతాం వాడికి ఇష్టం. అర్థమవుతుందా? ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎన్నిసార్లు నువ్వు దేవుని తిట్టావు, నాకు ఇది అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని ఎన్నోసార్లు అన్నావు. అంటే అది నీ తప్పు కాదు, నిన్ను ప్రేరేపిస్తున్న సాతాను చేతికి నువ్వు ఇవ్వటమే అదే తప్పు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎంతకాలం దేవుని విడిచి వెళ్తావు? వెళ్ళావా నరకమే. నా కుమారుడా, నువ్వు నరకంలోకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. ప్రాణం ఇచ్చా నీ కోసం, నా ప్రాణం ఇచ్చా నేను, నా మాటకు ఎందుకు లోబడవని దేవుడు ఏడుస్తున్నాడు నిన్ను చూసి. అల్లరి మానుకో తల్లి, దేవుడు ఏడుస్తున్నాడు. అబద్ధాలు చెప్పకయ్యా, దేవుడు ఏడుస్తున్నాడు. వాళ్ళ మాట వీళ్ళ మాట వినొద్దు, నా మాట విను. నా మాట నిన్ను హెచ్చింపచేస్తుంది తప్ప తగ్గింపచేయదు. ఈరోజు ఎందుకు గొడవలు వస్తున్నాయి అంటే కారణం నువ్వు సైతానికి పూర్తిగా నీ చేయి ఇచ్చేసావు. అందుకే ప్రార్థన అంటే విసుగు. దేవునితో మాట్లా ప్రార్థన అంటే దేవునితో మాట్లాడాలంటే ఛీ నేను ఇంకేం మాట్లాడతానని దేవుని మీద అలుగుతున్నావు. దేవుని మీద అలిగితే ఏం ప్రయోజనం? నువ్వు దేవుని మీద అలిగితే ఏం ప్రయోజనం? దేవుని మీద కాదు నువ్వు అలగాల్సింది, సాతాను మీద అలగాలి. నువ్వు సాతాను మీద అలగాలి. నా దేవుడు నాకున్నాడు, నేను నీ మాట ఏంటని వాడికి ఎదురు సమాధానం చెప్పాలి.
ఒకవేళ ఆ సాతాను వచ్చి నీ చెల్లిని కొట్రా అన్నాడు అనుకో, అది నా చెల్లి, నా దేవుడిచ్చిన చెల్లి అని సమాధానం చెప్పాలి. అలా నువ్వు ఎప్పుడు చెప్పగలుగుతావు? నీలో దేవుని వాక్యం ఉన్నప్పుడే చెప్తావు. అర్థమవుతుందా? ఒకవేళ సాతాను వచ్చి నీ చెల్లిని కొట్టన్నాడు అనుకో, దేవుడు నా దేవుడు చెప్పాడు నా సహోదరుని ప్రేమించమన్నాడు. అది ఎక్కడ చెప్పాడు? వాక్యంలో ఉంది. అప్పుడు వాక్యంలో చెప్తే ఆడు ఏం చేస్తాడు? ఏమైనా చెప్పగలుగుతాడా? నా సహోదరుని శత్రువు సైతం ప్రేమించమన్నాడు, అందుకే నేను ప్రేమిస్తున్నా. నా వాళ్ళు ఎన్ని అనుకున్నా సరే, వాళ్ళు నన్ను తిట్టినా సరే, నన్ను కొట్టినా సరే, నా యేసయ్య పడినట్టు నేను కూడా బాధపడతా. ఈ యోహాను గారి పరిస్థితి కూడా అదే. యోహాను గారు తన కుటుంబాన్ని వదిలేసుకున్నాడు. ఎవరి కోసం? యేసయ్య కోసం. తనకున్న బంధువులను వదిలేసుకున్నాడు. ఎవరి కోసం? యేసయ్య కోసం. యేసయ్య ఒక్క మాట చెప్పాడు, నువ్వు వెళ్ళి సర్వజనులకు సువార్త ప్రకటించండి అన్నాడు. పే పన్నెండు మంది శిష్యులు వాళ్ళ కుటుంబాన్ని, భార్యను, పిల్లలను అన్నిటిని వదిలేసుకున్నారు. యేసయ్యను వెంబడించారు. వాళ్ళు వాళ్ళు వెంబడించారు కాబట్టి ఈ రోజున వాళ్ళు ఎక్కడ ఉన్నారు? పరలోకమంలో పన్నెండు గుమ్మాల పైన అధికారిగా ఉన్నారు. ఇప్పుడు మనం మొట్టమొదటికి వెళ్ళగానే ఎవరిని ఎవరిని కలుసుకుంటాం? ముందు పేతురు గారిని కలుసుకుంటాం. ఆ పరలోకం గేటు దగ్గర ఉండేది ముందు పేతురు గారు. అక్కడ దేవుడు అంత భాగ్యాన్ని ఇచ్చాడు పేతురు. అంతే. పేతురు గారు అప్పుడు అయ్యా నేను పంపనా అని పేతురు గారు దేవుణ్ణి అడిగినప్పుడు అప్పుడు గేటు తీస్తాడన్నమాట దేవుడు. అంటే మొట్టమొదటిగా పేతురు గారికే ఇచ్చాడు ఆ ఒక పన్నెండు గుమ్మాలు. ఎన్ని? పన్నెండు గుమ్మాలు. పన్నెండు గుమ్మాలలో నుంచి మనం వెళ్ళాలి. అయితే ముందు ముందు ఎలా ఉంటుంది, పరలోకం ఎలా ఉంటుంది అని తర్వాత చెప్తాను. కానీ ఈ రోజున వాక్యము ద్వారా దేవుడు ఏడు సంఘాలకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏడు సంఘాలు ఈ రోజున చెడిపోతున్నాయి. దేవుని వాక్యాన్ని వింటున్న మందిరాలు ఈరోజు చెడిపోతున్నాయి. దేవుని మాట వింటున్నారు, తర్వాత సాతానుకు లోబడుతున్నారు. దేవుని వాక్యానికి వింటున్నారు, సాతానుకు లోబడుతున్నారు. ఈరోజు దేవుడు అదే అంటున్నాడు, రెండు పడవల మీద కాలు వేయొద్దు. ఇప్పుడు రెండు పడవల మీద కాలు వేస్తున్నారు. ఈ ఏడు సంఘాలు ఏం చేస్తున్నాయంటే, ఒక పక్కన యేసయ్య ప్రార్థన చేస్తున్నారు, ఒక పక్క సాతాను పనులు చేస్తున్నారు. ఒక పక్క దేవుడు వద్దన్న పని చేయనని ఇక్కడ చెప్తారు మందిరంలో, బయటకు వచ్చిన సాతాను మాట విని అదే పని చేస్తున్నారు. అంటే రెండు పడవల మీద కాలు వేస్తున్నారు. అందుకే రెండు పడవల మీద కాలు వేస్తే ఏమవుద్ది? ఆ పడవ అటు వెళ్ళిందంటే ఈ పడవ ఎటు వెళ్ళిందంటే నీళ్ళ మునిగిపోతారు. ఆ మునిగిపోయే ఆ నీళ్ళే నీకు నరకం.
ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మునిగిపోయే నరకంలో ఉంటావా? నరకంలో ఉండాలనుకుంటే నా మందిరానికి రావాల్సిన అవసరం లేదు. నువ్వు నరకంలో ఉండాలనుకుంటే నా దేవుని సన్నిధానానికి రావాల్సిన అవసరం లేదు. మందిరంలో నువ్వు కానుకేయడానికి అవసరం లేదు. ఏమి చేయడానికి నువ్వు అవసరం లేదు. కానీ నేనే కావాలనుకుంటే, నా వెంబడి నువ్వు రావాలనుకుంటే సాతానికి చోటు ఇవ్వద్దు. ఈరోజు మనుషులు ఏం చేస్తున్నారంటే లోకానికి చోటిస్తున్నారు, దేవుడికి చోటిస్తున్నారు. కానీ ఎక్కువగా లోకాన్నే ప్రేమిస్తున్నారు. ఈ లోకమంతా ఒకరోజు నాశనం అయిపోతుంది. డబ్బుని ప్రేమిస్తున్నారు, ధనాన్ని డబ్బుని ప్రేమిస్తున్నారు. ఏంటి విలాసాల కోసం ఎన్నో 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 తప్పులు చేస్తున్నారు. భర్తను మోసం చేస్తున్నారు, భార్యను మోసం చేస్తున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. వాళ్ళకి ఇష్టము, నా ఇష్టం అనుకున్నది వాళ్ళకి నాశనము. ఈరోజు నాది నా ఇష్టం అనుకున్నావా, అది నీకు నాశనమే. కానీ ఇది నాది కాదు, నా దేవుడిచ్చింది అనుకున్నావా, అది నీకు ఆశీర్వాదం. నాది నాది నాది, ఈ శరీరం నీది కాదు, ఈ శరీరంలో ఊపిరి నీది కాదు. దేవుడు ఇచ్చిన నీకు భిక్ష, దేవుడు నీకు ఇచ్చిన ఈ మన నాసిక రంధ్రంలో ఊదే ఈ ముక్కులోంచి శ్వాస ఏమని వస్తుంది తెలుసా? యేసయ్యా అని వస్తుందంట. కిందకి పైకి వదులుతున్నప్పుడు ఆ శ్వాస ఏ పే ఒక పేరు వస్తుంది, దానికి యేసయ్యా అని వస్తుందంట. అంటే నీ శ్వాసలో దేవుని యొక్క ఊపిరి ఉంది, దేవుని యొక్క బలం ఉంది, దేవుని యొక్క మాటలున్నాయి. ఆయన నీ నాసిక రంధ్రంలో ఊదిన ఆత్మ చాలా పవర్ఫుల్. ఆ ఆత్మను కూడా ఈరోజు ఏం చేస్తున్నారంటే దిగజార్చేస్తున్నారు. మీ శరీర ఈచ్ఛలకు లోబడిపోయి, శరీర ఆశలకు లోబడిపోయి, శరీర తలంపులకు లోబడిపోయి నీవు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నావు. జాగ్రత్త. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నా. ఒక రోజు అనేది ఉంది, నన్ను ఎవరు చూడలేదులే, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తా, నా ప్రకారం నేను ఉంటా అని నువ్వు ఓ విర్రవీగిపోతున్నావేమో. దేవుడు ఒకరోజు చెప్తున్నాడు, ఈరోజు నువ్వు ఆనందపడుతున్నావు, ఒక రోజున రొమ్ము కొట్టుకుని ఏడ్చే రోజు వస్తుంది. ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావు, నన్ను ఎవరు పట్టించుకుంటలేదులే, నేనేం చేసినా నన్ను అడిగేవారే లేరని నువ్వు ఇష్టానుసారంగా అనుకుంటున్నావు. ఒక రోజుంది, ఆ రోజు నువ్వు ఏడుస్తే కళ్ళముట కన్నీరు కాదు, రక్తమే వస్తుంది.
ఆ రోజు భయంకరమైన వేదనేక. అందుకే ఈరోజు దేవుడిని ఆ వేదనలో నా పిల్లలు పడకూడదని ఈ పన్నెండు సంఘాలకు దేవుడు రాస్తున్న లేఖనం ఇది. ఓ సంఘములో, ఈ సంఘాల్లో వెళ్తున్న ప్రజలు ఎలా జీవిస్తున్నారు, దేవుని మందిరానికి వెళ్తున్న ప్రజలు ఏ విధంగా దేవునికి లోబడుతున్నారు, తర్వాత సాతానికి చేయిస్తున్నారు అన్నది రేపు చెప్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.